తెలుగువారికి ఒక రాముణ్ణి, ఒక సీతను, భగవద్గీతను బోధించిన శ్రీకృష్ణుణ్ణి పరిచయం చేసింది కృష్ణవేణి. నటి శ్రీమతి సి కృష్ణవేణి తెలుగు సినీ పరిశ్రమలో తనదైన ముద్ర వేసుకున్నారు. శ్రీమతి సి కృష్ణవేణి ఒక వైభవోపేతమైన జీవితాన్ని గడిపి తన ప్రతిభతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో బాలనటిగా రంగప్రవేశం చేసి తెలుగులో పదిహేను మరియు కొన్ని తమిళ, కన్నడ భాషా చిత్రాలలో నటించారు. రంగస్థల నటి, సినీ నేపథ్య గాయని, నటి మరియు నిర్మాతగానే కాక తెలుగు సినీ రంగానికి ఎన్నో చిరస్థాయి గుర్తింపులు అందించారు. సతీ అనసూయ, ధ్రువ నక్షత్రం పంతొమ్మిది వందల ముప్పై ఆరులో బాలనటిగా ప్రథమ ప్రదర్శన, మనదేశం చిత్రంలో తెలుగు తెరకు ఎన్టీఆర్, ఎస్వీఆర్ మరియు ఘంటసాల వెంకటేశ్వరరావును పరిచయం చేశారు. గొల్లభామ చిత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో అంజలీదేవి నటించగా పరిచయం చేయడం జరిగింది అంజలీదేవిని. పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన దాంపత్యం సినిమాలో రమేష్ నాయుడు సంగీత దర్శకుడిగా సినీ రంగానికి పరిచయం చేయడం జరిగింది. మీర్జాపురం రాజా గారితో వివాహం జరిగిన తర్వాత కూడా ఆమె తన సినీ రంగ ప్రయాణాన్ని కొనసాగించారు. తన అద్భుత నటనతో ప్రేక్షకుల హృదయాల్లో తనకంటూ ప్రత్యేకమైన స్థానం కల్పించుకున్న శ్రీమతి కృష్ణవేణి నూట రెండవ సంవత్సరంలో మరణించారు. ఆమె కీర్తి ఎప్పటికీ తెలుగు ప్రజలకు స్మారకంగా ఉంటుందనడంలో సందేహం లేదు.